Sri Krishna Chaitanya Mission కృష్ణుడి ఆలయం భక్తులకు ఆధ్యాత్మిక కేంద్రంగా నిలిచింది. ఈ ఆలయం శ్రీకృష్ణుడి ప్రధాన దేవతగా కలిగి ఉంటుంది. శ్రీకృష్ణుడి విగ్రహం ఆలయంలో శ్రీకృష్ణుడి విగ్రహం చాలా అందంగా ఉంటుంది. ఈ విగ్రహం భక్తులను ఆకట్టుకుంటుంది. ఆలయంలో శ్రీకృష్ణుడి జీవితం గురించి చిత్రాలు, వివరణలు ఉంటాయి. ఆలయంలో ప్రతిరోజు భక్తి గీతాలు పాడుతుంటారు. ఆలయంలో ధ్యానం చేయడానికి ప్రత్యేకమైన ప్రాంతం కూడా ఉంటుంది. ఈ ఆలయంలో Sri Krishna Chaitanya Mission అనే సంస్థ ద్వారా నిర్వహించబడుతుంది. ఈ మిషన్ శ్రీకృష్ణుని బోధనలు ప్రచారం చేయడంలో పనిచేస్తుంది. ఆలయంలో భక్తి శిబిరాలు నిర్వహిస్తుంటారు. ధ్యానం గురించి ఆసక్తి ఉన్న వారు ధ్యాన తరగతులు కూడా నిర్వహిస్తుంటారు. సమాజ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఈ ఆలయం కొవ్వూరు ప్రాంతంలో ప్రజలకు ఆధ్యాత్మిక కేంద్రంగా ఉంటుంది. ఈ ఆలయంలో భక్తులు శ్రీకృష్ణుని ఆస్వాదిస్తారని చెప్తుంటారు. Sri Krishna Chaitanya Mission కృష్ణుడి ఆలయం భక్తుని శాంతిని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ ఆలయం శ్రీకృష్ణుడి బోధనలు ప్రచారం చేయడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
హరే కృష్ణ, అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు మనది Sri Krishna Chaitanya Mission శ్రీమద్ Bhagavad Gita మందిరం ఫౌండర్ బై నిత్యలీలా భవిష్ఠవం విష్ణుపద్ దండిస్వామి భక్తి వైభవ పురి గోస్వామి మహారాజ్ ద్వారా మన ఈ మిషన్ తయారైంది. దాని ఒక బ్రాంచ్ గీతా మందిరం కొవ్వూరులో. ఇది గౌతమ్ ఋషి స్థలం. గౌతమ ఋషి సత్యయుగంలో అప్పుడు నుంచి ఈ స్థలానికి ప్రాధాన్యం ఉంది. గౌతమ ఋషి గురించి ఈ గోదావరి వచ్చింది. తర్వాత మనకి ఇది ఒక ఉత్తరకాశీ, అంటే దక్షిణ భారతంలో కూడా ఉత్తరకాశీలాగే ఒక వైశిష్టం ఉంది అక్కడ. ఎందుకంటే గోదావరి యొక్క ప్రవాహం కొంచెం ఉత్తర భాగంలో ప్రవాహం అవుతున్నాయి ఈ క్షేత్రం మాత్రమే. ఈ గోస్ప ఇప్పుడు కలియుగంలో మనకి మోక్షమైన మనకి ఈ గుడి ఎందుకు వచ్చింది అంటే శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు అంటే స్వయం రాధాకృష్ణ మిళిత స్వరూపం శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు ఈ ప్రదేశంలో కూడా వచ్చారు. ఇక్కడ బృందావన్ లీలాలో విశాఖ సఖి అవతారం ఆయన రామానందరావు అని ఇక్కడ అక్కడ జమీందారం కింద అప్పుడు ఈ క్షేత్రం అంతా పరిపాలన చేసేవారు. సో చైతన్య మహాప్రభు, కృష్ణ చైతన్య మహాప్రభు భారత్ పరిక్రమ, దక్షిణ భారత్ పరిక్రమ చేసేటప్పుడు ఇక్కడికి వస్తే అప్పుడు చైతన్య మహాప్రభుతో కలిశారు. ఇక్కడ వారం రోజు ఎక్కడ ఉన్నారు, అక్కడ కూడా మహాప్రభుకి బృందావనం లీలా స్మరణం అయింది. సో మెయిన్లీ మనకి ఇది రాధాకృష్ణ చైతన్య మహాప్రభు ఆలయం. ఇది జగన్నాథ స్వామి కూడా ఉన్నారు. సో బృందావన్ లీలాలో మాధుర్య స్వరూపం కాబట్టి రాధాకృష్ణ మిళిత స్వరూపం చైతన్య మహాప్రభు. ద్వారకా లీలాలో ఐశ్వర్యమూర్తి జగన్నాథ స్వామి.
అందుకే ఇక్కడ జగన్నాథ్ కూడా పెట్టాం మనం. బ్రహ్మమధ్య గౌడీయ సంప్రదాయ చైతన్య మహాప్రభు వచ్చారు, అందుకే మా గురువు గారు కూడా ఇక్కడ మన గుడి ప్రతిష్ట చేశారు. మనకి యాక్చువల్లీ మెయిన్ చైతన్య మహాప్రభు వచ్చారు, అందుకే మా గురుగారు భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ ఇక్కడ స్థాపన చేశారు. ఇది బ్రహ్మమధ్య గౌడీయ సంప్రదాయ, గౌడీయ మఠం అంటాం మనం. మన గౌడీయ మఠం తర్వాత ISKCON మొత్తం అన్ని కూడా మనం ఒకే సంప్రదాయంలో ఉంటున్నాం మనం. సో మనకి మెయిన్ ఉద్దేశం మహాప్రభు వచ్చారు, అందుకే మన మహాప్రభు ఎక్కడెక్కడ వెళ్ళింది ప్రతి చోట మనకి ఒక స్మృతి, ఆ స్మృతి ప్రకారంగా నెక్స్ట్ రామానందరాయ్ మహాప్రభు మన సంప్రదాయంలో చాలా ఇంపార్టెన్స్ ఇది. రామానందరాయ్ మహాప్రభు విశాఖ సఖి అవతారం రామానందరాయ్ దాంతో కలిశారు ఇక్కడ ఫస్ట్ టైం. అందుకే మన గురుగారు ఇక్కడ గుడి స్థాపన చేశారు. మనం కూడా ఇక్కడ సేవ చేస్తున్నాము. రోజు మనకి నిత్య సేవ జరుగుతున్నాయి. నెక్స్ట్ ఈ స్థలం ఎక్కడికి వెళ్ళింది మనకి కలియుగంలో నామ్ శ్రేష్టం, అందుకే మనం హరే కృష్ణ అంటున్నాము ప్రతి అందరికీ. మీరు అందరు కూడా హరే కృష్ణ మంత్రం జపం చేస్తే మన అందరికీ మంచిది, మన ఇష్టానికి కూడా మంచిది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నా పేరు శివానంద్ స్వామి, కొవ్వూరు గీతా మందిరం అండి.
నా పేరు సుస్మిత శ్రీ, మాది కొవ్వూరు. ఎక్కువ గుడికి వస్తూ ఉంటాను. వచ్చినప్పుడల్లా మైండ్ అంతా ఫ్రెష్గా ఉండి బాగుంటుంది, ప్రశాంతంగా. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే.
ఇక్కడ ప్రత్యేకమైన
నేను పూజలు కూడా చేస్తూ ఉంటారు.
ఎక్కువగా కృష్ణ భక్తురాలు ఎక్కువ.
వస్తూ ఉంటాను. నేను ఎక్కువ కృష్ణ భక్తురాల్ని.
కృష్ణుని ఎక్కువ పూజిస్తుంటారు, ఆరాధిస్తుంటారు.
కృష్ణుని ఎక్కువ పూజిస్తూ ఉంటాం.
ఆరాధిస్తుంటారు.
బృందావనం కూడా వెళ్ళాను, మధుర అన్నీ వెళ్ళాను.
ఈ
నాకు పెళ్ళయింది. మా హస్బెండ్ పేరు కూడా గోపాలే, కృష్ణుడి పేరే.
చాలా హ్యాపీగా.
టెంపుల్ చాలా బాగుంటది. గోష్పాద క్షేత్రంలో చూడదగిన టెంపుల్లో ఇదొకటి. ఇక్కడ భజన కూడా చాలా బాగా చేస్తూ ఉంటారు. ఎక్కువ గుడి మారుమోగుతూ ఉంటది.
అందరూ కూడా ఇక్కడికి వచ్చి
మాసం దామోదర మాసంలో కూడా ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు.